హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు నేను పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈరోజు టేస్టీగా సింపుల్గా ఉండే ఈ దోసకాయ ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. దీనికి కావాల్సినవి వచ్చేసి ఒక దోసకాయ, వెండి చేపలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఇక మిగతా ఇంగ్రీడియంట్ని ఈ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ఒక కళాయి పెట్టుకుని అందులో తగినంత ఆయిలు, తాలింపు గింజలు, ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలి. ఫైనల్లో కరివేపాకు అయితే వేస్తాను. ఫస్ట్లో అయితే వేయను అనమాట. కూర దింపేటప్పుడు మాత్రమే 5 నిమిషాల ముందు అయితే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకుంటే ఆ కూరకి ఆ ఫ్లేవర్ అనేది బట్టి చాలా కమ్మగా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇప్పుడైతే తాలింపులు అయితే కరివేపాకు అయితే వేయలేదు. ఇక్కడైతే ఇదిగోండి టమాటా దోసకాయ ఒకేసారి కలిపి అయితే వేసాను. మా టమాటా వేయటం వలన దోసకాయ ముక్కలు కూడా బాగానే ఉడుకుతాయి. కాకపోతే ఒక వంకాయ ముక్కల్లానేనమాట. ముందుగా ఇలా కలిపి అయితే వేయను. అంటే కొంచెం వంకాయ కొంచెం బాగా ఉడికితేనే బాగుంటుందన్నమాట. ఇంకా కూరగాయ ముక్కలైనా రెండు అన్నీ కలిపేసి వేసినా కూడా బాగానే ఉడుకుతాయి. ఇప్పుడైతే ఇంకా త్వరగా ఉడకాలంటే కల్లుప్పు కానీ సాల్ట్ కానీ యూజ్ చేస్తే ఆ కూరగాయ ముక్కలు త్వరగా ఉడుకుతాయి అనమాట. ఒక దోసకాయ కాదు, ఏ కూరగాయ ముక్కలైనా త్వరగా ఉడుకుతాయి. ఎప్పుడైతే మొత్తం ఇలా అయితే కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలైతే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూద్దామా ఎంతవరకు ఉడికిందో. ఇక్కడైతే చూడండి, దోసకాయ టమాటా ఈజీగానే మగ్గిపోతాయి కదా. దోసకాయ ముక్కలు బాగా అంటే సగానికైతే ఉడికినాయి అనమాట. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకే సన్నగా కట్ చేసుకున్నాను దోసకాయ ముక్కలు. అదే పప్పులాగానైతే నేను కొంచెం పెద్ద సైజు ముక్కలు అయితే వేస్తాను. దోసకాయ బాగుంటుంది అనమాట. పప్పులో కొంచెం పెద్ద పెద్దగా అంటే అంత నలగకుండా దోసకాయ కొంచెం అక్కడక్కడ ముక్కలుగా తగులుతుంటే దోసకాయ పప్పులో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూసారా, ఒక 10 నిమిషాల లోపే టమాటా కానీ దోసకాయ కానీ అప్పుడే మనకి మెత్తగా అవ్వటం స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇలా చెక్ చేసుకున్నాను కదా, ఇంకొంచెం గట్టిగా ఉందన్నమాట. ఇంకొక 10 నిమిషాలు కానీ మూత పెట్టుకొని మగ్గించుకుంటే 10 నిమిషాల తర్వాత చాలా త్వరగా ఈ దోసకాయ ముక్కలు అయితే ఉడికిపోతాయి అనమాట. అందుకే కొంచెం సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు ఏంటంటే ఈ బంగాళదుంప ఒకటి ఇదొకటి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా కొన్ని గట్టిగా ఉన్న కూరగాయ ముక్కలు ఇలాగే బాగా పులుసు పోయకుండానే ముందుగానే ఇలా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే కూరకి బాగా టేస్ట్ ఉంటుంది. అందులో కూర కూడా చిక్కదనం వస్తుంది. ఆ ముక్క మనం అన్నంలో తినేటప్పుడు బాగా ఉడకటం వల్ల నలిగిపోతాయి అన్నమాట రైస్లో మనం తినేటప్పుడు. ఇప్పుడైతే చూడండి బాగా టమాటా దోసకాయ బాగా ఉడికింది కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు అలాగే తగినంత కారం అయితే వేసాను. మీ స్పైసీనెస్ని బట్టి, అంటే మీరు తినే కారాన్ని బట్టి అయితే కొంచెం కారం వేసుకోండి. వీటికి కొలతలు అంటే ఏముండదనమాట. ఒకే దోసకాయ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ అన్నీ ఉప్పు కారాలు కలిపిన తర్వాత ఇదిగోండి కలర్ అయితే చేంజ్ అయ్యి చూడండి ఎలా ఉందో. ఒక్కసారి ఏంటంటే పులుసు పోయకుండానే టమాటా క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. వెండి చేపలు వేయకుండా అలాగే పులుసు పోయకుండా కూడా దోసకాయ అయితే చేయొచ్చు. ఈజీ ప్రాసెస్లో అయితే అది కూడా ఒకసారి అయితే చూపిస్తానమాట. ఈసారి ఒక 2 డేస్ ఆగిన తర్వాత నీట్గా కడుక్కున్న ఈ వెండి చేప ముక్కలు అయితే వేసాను. వీటి పేరు వచ్చేసి గొరకలు అనమాట. ఈ తాటాకు చేపలు, గొరకలు, అలాగే పారలు ఉంటాయి అనమాట. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇంకా చాలా ఉన్నాయి రకాలు వెండి చేపలు. అంటే పచ్చి చేపలు అయితే పెద్ద బాగుండవు, కానీ గొరకలు ఇలా వెండి చేపలు అయిన తర్వాత కూరగాయ ముక్కల్లో వేసుకుంటే చాలా కమ్మదనంగా పులుసు అసలు తింటుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడైతే వెండి చేపలు వేసిన తర్వాత ఉప్పు కారం అవన్నీ పట్టేలాగా అలా అయితే కలిపేసి అలా పక్కన పెట్టాను. ఎక్కువగా అయితే వెండి చేపలు వేసిన తర్వాత అసలు కదపకూడదు అనమాట, ఆ ముళ్ళులు విరిగిపోతాయి. ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండు పులుసు అయితే సపరేట్గా ఒక గిన్నెలో అయితే పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక్కడైతే చూసారా బాగా ఈ ఉప్పు కారాలు కూడా ఈ కూరగాయ ముక్కలకి వెండి చేపలకి పట్టి బాగా రెడీ అయిపోయిందన్నమాట. ఇప్పుడైతే ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు అయితే ఇలా అయితే పోసుకుంటున్నాను అనమాట. ఈ దోసకాయ అలాగే టమాటా పులుపుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చింతపండు పులుసు అనేది వేసుకోవాలన్నమాట, లేకపోతే పులుపుగా అయిపోతుంది అనమాట. అలాగే చింతపండు పులుసు పోయకుండానే ఈ కూర ఇగురు కూర అయితే కూడా చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్టే నేను 2 డేస్ ఆగిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని వాటర్ చింతపండు పులుసు అయితే పోసుకున్నాను. సపరేట్గా చింతపండు పులుసు తీసుకోవటం వలన వేరే గిన్నెలో అడుగున కొంచెం పిప్పైనా కొంచెం ఇసుక కూడా ఉంటుంది ఒక్కోసారి. అందుకే డైరెక్ట్గా మనం ఈ కూరగాయ ముక్కల్లో పోయకుండా సపరేట్గా ఒక గిన్నెలో కానీ తీసుకుంటే ఆ పిప్పి కానీ ఏదైనా కొంచెం ఇసుక వచ్చినా మనం ఎంత కాస్ట్లీ చింతపండు కొన్నా ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది అనమాట. అలా ఈ చింతపండు ఇలా పోసుకునేటప్పుడు అడుగున పిప్పి అనేది వస్తుంది కదా, అది తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే కూర అయితే ఉడకటం స్టార్ట్ అయింది. అలాగే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఖచ్చితంగా ఫైనల్లో దింపుకునేటప్పుడైతే వేస్తాను కదా.
ఒక పక్క అయితే కూర ఉడుకుతూ ఉంది. స్టవ్ని అయితే సిమ్లో పెట్టాను. ఈలోపు కరివేపాకు అయితే తెచ్చుకున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెష్ కరివేపాకు మంచి స్మెల్ అయితే వస్తుంది. పల్లెటూరులో ఖచ్చితంగా ప్రతి ఇంటికి కరివేపాకు మొక్క అయితే ఉంటుంది. అప్పటికప్పటికే కోసుకొచ్చి ఫ్రెష్ కరివేపాకు వేయటం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది అనమాట. మా ఊర్లో ఏంటంటే, మా ఊరే కదా పల్లెటూరులో ఎక్కువ శాతం కొత్తిమీర ఎక్కువ శాతం కరివేపాకే యూజ్ చేస్తారనమాట. ఎప్పుడో సండే వచ్చిందంటే ఖచ్చితంగా అప్పుడు మాత్రమే కొన్ని కూరల్లో కొత్తిమీర అయితే వేస్తారు. మన ఇంట్లో కూడా ఎప్పుడూ ఉంటుంది. ఈసారి ఏంటంటే అయిపోయిందనమాట. అందుకే కొన్ని వస్తేనే మళ్ళీ కొన్ని ఈ ఫ్రెష్ కరివేపాకు అయితే తెచ్చుకొని ఇలాంటి బాక్సులు అయితే నేను నీట్గా వేరుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను. మా ఇంట్లో కూడా కరివేపాకు మొక్క ఉంది కానీ చిన్న మొక్క ఉందనమాట. ఎలాగో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది కదా, ఈ ఆదివారం, శుక్రవారం, మంగళవారాల్లో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తెచ్చుకోకూడదు అనమాట. కరివేపాకు కూడా లక్ష్మీదేవికి సమానంగా చూస్తారు, ఆడపిల్లలు తెచ్చుకోకూడదు అనమాట. వారాలు అలాంటి పట్టింపులు ఉంటాయి అన్నమాట. ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు అయితే తెచ్చుకున్నాను.
ఇక్కడైతే చూసారా, కరివేపాకు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే నేను సిమ్లో పెట్టి కూర ఉడికించుకున్నాను. ఇప్పుడైతే కూర కూడా దగ్గర పడి పులుసు కూడా బాగుందనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంది కూర. ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.